ఈరోజైతే nikhil అయితే rohiniని నామినేట్ చేశాడు. తను చెప్పిన పాయింట్ ఏంటంటే, వీళ్ళిద్దరూ ఆల్రెడీ ప్రేరణ, నబీల్ ఫస్ట్ నుంచి నామినేషన్స్‌లోకి వెళ్ళొచ్చారు. వాళ్ళని ఆడియన్స్ సేవ్ చేశారు. నువ్వు కూడా ఒకసారి ఆడియన్స్‌లోకి వెళ్ళి సేవ్ అయితే బాగుంటుంది అనేసి rohiniకి చెప్తే, rohini అంటది సరే నామినేషన్ కాకుండా ఇంకేదన్నా పాయింట్ చెప్పు అంటే, అదే మెయిన్ పాయింట్ అక్కడ. nikhil ఎందుకు ఆ పాయింట్ స్ట్రెస్ చేయలేకపోయాడు, అదే మెయిన్ పాయింట్. రీసెంట్‌గా అయితే rohini బాగానే ఆడుతుంది, తన టాస్కుల్లో ఇండివిజువల్ టాస్కుల్లో బాగానే ఆడుతుంది, తనని మనం ఏం తప్పు పట్టడానికి లేదు. బట్ ఫస్ట్ నుంచి చూసుకుంటే వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే వాళ్ళిద్దరు ఇంకా బాగా ఆడారు. ఇంకా వాళ్ళు ఎందుకంటే ఎప్పుడైతే నామినేషన్స్‌లో ఉంటామో మనకు అప్పుడు ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, దాంట్లో మనం తప్పులు చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చూడండి, లాస్ట్ వీక్ తేజ నామినేషన్లో ఉండేసరికి అదిరిపోయాడు, ఏం చేయాలో తెలియక gautham తో గొడవ పెట్టుకున్నాడు. అట్లా నామినేషన్లో ఉంటే వాళ్ళకి తెలియకుండా ప్రెషర్ ఉంటుంది. అంతెందుకు ఇప్పుడు ఒక్కసారి నామినేషన్లోకి రాగానే rohiniకి ఎంత ప్రెషర్ అయిపోయింది, ఎంత బ్యాక్ బిచ్చింగ్ చేస్తుంది nikhil గురించి. nikhil అసలు దేంట్లో గొప్ప, టాస్క్లు ఆడతాడు, ఆ మాత్రం హైట్ వెయిట్ ఉంటే ఎవరైనా ఆడతారు టాస్క్లు ఆడటం కాకుండా ఇంకా ఆయన చేసేదేముంది, టాస్క్లు ఆడి మూల కూర్చుంటాడు అంతే కదా. అసలు ఎంత తీసిపారేసిందో నిజంగా నాకు ఏం చెప్పాలో అర్థం కాలే. ఒక్కసారి నామినేషన్లోకి రాగానే nikhil ఇంకా వేస్ట్, సేఫ్ గేమ్ తప్ప ఏం లేదు. మరి సేఫ్ గేమ్ అని తెలిసినప్పుడు ఎందుకు ఆ అబ్బాయితో సేఫ్గా నువ్వు కూడా ఫ్రెండ్షిప్ చేసావు అనిపించింది నాకు. నిజంగా కదా, ఇన్ని రోజుల నుంచి చూస్తే అమ్మాయి nikhil మా అమ్మ ఎప్పుడో చెప్పింది నాకు nikhil గురించి అంటుంది అవినాష్తో. మరి ఏ మీ మమ్మీ చెప్తే మరి నువ్వు nikhilతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేసావు, నువ్వు కూడా ఎందుకు సేఫ్గా ఉన్నావు, నబీల్తో ప్రేరణతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేసావు, ఎందుకు సేఫ్ చేసుకున్నావు, నామినేషన్లోకి రాకపోవడం నా తప్ప అంటుంది. నేను నామినేషన్లోకి తేవడానికి చాలాసార్లు ట్రై చేశారు వాళ్ళు ఆ ఓజీస్ నుంచి, కానీ ఏమైంది, బిగ్ బాస్ ప్రతిసారి వీళ్ళు నామినేషన్లోకి ఎక్కడొస్తారని బిగ్ బాస్ టీం భయపడి ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సన్నే నామినేట్ చేయమంది. ఆ పెయింట్ నామినేషన్ జరిగినప్పుడు గబ్బా గబ్బా rohini వెళ్ళి పరిగెత్తుకుంటా వెళ్ళి బ్రష్ పట్టుకుంది. నీకు నిజంగా నామినేషన్ అంటే భయం లేకపోతే ఆ బ్రష్ ఎందుకు పట్టుకోవాలి, అప్పుడు ఏ యష్మినో ఎవరో ఒకళ్ళు నిన్ను నామినేట్ చేసేవాళ్ళు కదా. ఇంకొకసారి చూస్తేమో ఒక్క నామినేషన్ వచ్చేసింది అనేసి ఆ కుండల దాంట్లో కుండల బకెట్లు కొట్టే దాంట్లో ఒక్క నామినేషన్ వచ్చేసిందని బీబీ టీం తీసుకోలేదు rohini నామినేషన్లోకి. ఇలా ప్రతిసారి ఒకసారి నిన్ను అవినాష్ సేవ్ చేశాడు, ఒకసారి మెగా చీఫ్ అయ్యావు, ఇట్లా ప్రతిసారి ఏదో ఒక రీజన్తో బిగ్ బాస్ టీం నిన్ను సేవ్ చేసుకుంటూ వచ్చింది. విష్ణుప్రియకి ఐదుగురిని సెలెక్ట్ చేయమనింది, ఎందుకు ఆమె వైల్డ్ కార్డ్స్ని సెలెక్ట్ చేయకుండా ఉంటుంది అనేసి. ఇట్లా ప్రతిసారి ఏదో ఒకటి జరిగి rohini వాళ్ళు సేవ్ అవుతూ వచ్చారు నామినేషన్లోకి రాకుండా. ఇప్పుడు లాస్ట్లో కూడా నామినేషన్లోకి రాకుండా డైరెక్ట్గా ఫైనల్ కంటెస్టెంట్ అయిపోదాం అంటే ఇంకా అప్పుడు టికెట్ టు ఫినాలే కొట్టినట్టు అనమాట. ఇప్పుడు ఈ అమ్మాయి సెకండ్ ఫైనలిస్ట్ అయిపోతాయి. ఎంత ఇది అన్యాయం ఫస్ట్ నుంచి ఆడే వాళ్ళకి. ఇప్పటికి కూడా అమ్మాయి ఎంత బ్యాక్ బిచ్చింగ్ చేస్తుందో, అమ్మాయికి నామినేషన్లో కంటే భయం ఫస్ట్ నుంచి. ఇంకా ఈరోజు గమనించారా బిగ్ బాస్ టీం ఏం చేసిందో, rohini ఎక్కడ సెలెక్ట్ అవుతుందో సెకండ్ ఫైనలిస్ట్ కానీ ఆ పెయింటింగ్ ఆ బోర్డు ఏదో పెట్టారు. ఎప్పుడైతే rohini nominate అయిపోయిందో ఆ తర్వాత rohiniని నామినేట్ చేయమని లేదు. rohiniని కానీ నామినేట్ చేయమని ఉంటే ఏదో నబీల్నో ప్రేరణనో ఒకళ్ళు తీసేసి ఉండేది, ఒకళ్ళకి సెకండ్ ఫైనలిస్ట్ ఇచ్చేవాళ్ళు. కానీ బిగ్ బాస్కి అలా ఇవ్వడం ఇష్టం లేదు, అది rohini కోసమే పెట్టారనమాట. సో rohini అవ్వగానే వాళ్ళకి ఇంకేదో చెక్ అది ఇది అన్నారు.